అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
సత్యవతి మేడం.
సత్యవతి. ఈ ఇంట్లో ఎందుకుంటున్నారు మీరు? మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు వెనకాల ఉంది కానీ మేడం, అది స్లాబ్ ఒకటే వేసి ఒగ్గేసాం మేడం. ఏమి చేసి ఇంట్లో పాప, నేను, మా ఆయన చచ్చిపోయాడు మేడం.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు? మీరు ముగ్గురే ఉంటారా?
మేము ముగ్గురమే ఉంటాం మేడం.
మీ ఆయన
మా ఆయన చనిపోయాడు మేడం.
ఎలాగమ్మా?
టీవీ వచ్చింది మేడం, తగ్గిపోయింది. టీవీ వచ్చి తగ్గిపోయిన తర్వాత అలా పనికి బాగానే వెళ్ళేవాడు. వెళ్తూ వెళ్తూ తాగుడికి అలవాటు అయిపోయి
ఎంత వయసు మీ ఆయనది?
26, 28లో ఉంటుంది సార్.
ఇంకా 30 కూడా నిండలేదు.
లేదు మేడం,
ఎన్నాళ్ళు అయింది చనిపోయి?
3 నెలలు అవుతుంది మేడం.
ఈ మధ్య కాలమేనా? బాగానే చూసుకునేవారా పోనీ ఉన్నంత వరకైనా?
ఉన్నంత వరకు అంటే ఇంకా అలాగే అప్పుల్లోని ముంచినా సరే కొంత తినడానికి అది బాగానే చూసుకునేవాళ్ళు మేడం.
అప్పులా?
అప్పులు కూడా ఉన్నాయి మేడం మాకు.
దేనికమ్మా?
అది స్లాబ్ వేయడానికి కోసం అనేసి అప్పు తీసుకున్నాము.
అది గవర్నమెంట్ కట్టించిన ఇల్లు కదా?
గవర్నమెంట్ కట్టించింది, ఆ స్కీమ్ అయిపోయిందంట మేడం. ఆ పనికి ఈ పనికి వెళ్ళి ఏదోలాగా తిని తేడానికి మాత్రం తెచ్చేవాడు మేడం. తినడానికి మాత్రం లోటు ఉండేది కాదు, బియ్యం కానీ నూనె కానీ. ఇంకా అతను వెళ్ళిపోయిన నుంచి అతనికి వచ్చిన బియ్యంతో అలా గడుస్తుంది సార్. అంటే కార్యానికి వస్తాయి కదా మేడం బియ్యం, ఆ బియ్యం ఇప్పుడు అలా తింటున్నాం. కార్డు కూడా పెట్టేసాను మేడం, రైస్ కార్డు.
కార్డు పెట్టడం ఏంటి?
అది కూడా డబ్బులు లేక మొన్న డింగో వస్తే నాకు
డెంగ్యూ వచ్చిందా? ఫీవర్ వచ్చిందా?
5,000 కట్టేసాను మేడం.
దేనికి?
5,000 కట్టేసాను మేడం.
తనఖా పెడితే వాళ్ళకేంటి లాభం?
వాళ్ళు రైస్ తీసి అమ్ముకుంటారు కదా మేడం, రైస్ తీసి అమ్ముకోవడం అలా విడిపించుకుని మేము మనం విడిపించుకునేంత వరకు వాళ్ళ దగ్గరే ఉంటుంది.
విడిపించుకునేంత వరకు అది మీకు బియ్యం మీకు రావడానికి అవ్వదు.
మాకు రావడం కావద్దు మేడం.
అదేలే.
ఇంకా అదొక్కటే ఉంది మేడం నా దగ్గర పెట్టడానికైనా తీసుకోవడానికైనా, పిల్లలకి బాగాలేకపోయినా నాకు బాగాలేకపోయినా సరే రూపాయలు తీసు.
మరి ఇప్పుడు మీరు బియ్యం అవి ఎలా తింటున్నారు?
ప్రస్తుతానికి మా ఆయనకి కార్యంకి వచ్చినవి ఉన్నాయి మేడం. అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు రైస్ కూడా లేవు మేడం ఇంటి దగ్గర. అవన్నీ 5 కేజీలు ఉంటాయేమో మేడం. అయిపోతే ఎలారా దేవుడా అనుకోను. మా ఆయన ఉండేటప్పుడు అంటే అన్నిటికీ పిల్లలు తినడానికి కూడా బాగానే ఉండేది మేడం. మా ఆయన పోయిన నుంచి కొంచెం కష్టంగానే ఉందండి గడవడానికి కూడా. ఇంకా రైస్ కానీ దేనికైనా సరే కొంచెం చాలా ఇబ్బందిగానే గడుస్తుంది మేడం.
బియ్యం ఇస్తాను ఫస్ట్, తీసుకోండి సరేనా?
అలాగే మేడం,
మా బియ్యం 25 కిలోల బియ్యం, అవి తినడానికి రేషన్ అని.
చాలా thanks madam.
మా చీర జాకెట్ లంగా. ఇకమ్మా 4000 ఇస్తున్నాను ప్రస్తుతానికి నీకు ఖర్చులకి, ప్రస్తుతానికి ఖర్చులకి వాడుకోండి. ఆ ఇల్లు సంగతి ఏదో అంటే నేనైతే మ్యాక్సిమం ఇలాంటి వాళ్ళ కోసమే నేను పోరాడుతూ ఉన్నాను. ఆ ఇల్లు సంగతి కూడా ఒక కొలిక్కి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాను. Thank you.